ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఐదు నాలుగు రెండు వేల ఇరవై నుంచి పదకొండు నాలుగు రెండు వేల ఇరవై వరకు ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం ఖర్చులు అదుపులో ఉండవు. ధన సమస్యలు ఎదురవుతాయి. పనుల్లో ఒత్తిడి, శ్రమ అధికంగా కనిపిస్తుంది. సంతానం చదువులపై దృష్టి పెట్టేవారుగా ఉన్నారు. అలాగే శకునాలను అసలు పట్టించుకోవద్దు. మనోధైర్యంతో ముందుకు వెళ్ళాలి. మొండిగా ఏ పనిని కూడా చేయవద్దు. అవకాశాలు అనేవి కలిసి వస్తూ ఉంటాయి. ఇక మంగళ బుధవారాల్లో ఆరోగ్యం జాగ్రత్త ఉంచుకోవాలి. ఇక కొత్త కొత్త వ్యాపకాలు సృష్టించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక అపరిచితులతో మితంగా సంభాషించడం చాలా మంచిది. మీకు సంబంధించిన ఏ విషయాలు కూడా ఎవరికి చెప్పకపోవడం చాలా మంచిది. ఇక మీ శ్రీమతి వైఖరి మీకు అసహనాన్ని కలిగిస్తుంది. ఇక వ్యాపారాలు ఊపందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ నష్టాలు ఇంతకుముందు ఏవైతే ఉన్నాయో అవి భర్తీ చేసుకోవడానికి ఒక అవకాశం మీకు రాబోతుంది. ఇక ఉద్యోగస్తులు అధికారులను ప్రసన్నం చేసుకునే వారంగా కనిపిస్తుంది. ఈ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంతృప్తికరంగా ఉండదు. ఈ వారం మీరు ఎక్కువ సేవా కార్యక్రమాల్లో పాల్గొనే వారంగా కనిపిస్తుంది. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి గృహ మార్పు కలిసి వస్తుంది. వ్యవహారాలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. మీరు మీ సలహా ఎదుటి వారికి కలిసి వస్తుంది. ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోగలుగుతారు. మీ సమర్థత చాలా మందికి తెలుస్తుంది. గౌరవ ప్రతిష్టలు సమాజంలో పెరిగితే ధనలాభ సూచనలు ఉన్నాయి. ఖర్చులు సామాన్యంగా ఉన్నాయి. ఎవరిని కూడా మీరు ధన సహాయం అడగకపోవడం చాలా మంచిది. మీ ఇష్ట ఇష్టాలను సున్నితంగా తెలపడానికి ప్రయత్నించండి. ఎవరిని కూడా కించపరచవద్దు. అలాగే తక్కువ అంచనా కూడా వేయవద్దు. ఇక పనులు మీకు ముందుకు వెళ్ళాలంటే మరింత కష్టపడాలి. దంపతుల మధ్య అవగాహన మీకు పెరుగుతుంది. నగదు గాని ఆభరణాలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. గురువారం నాడు ఒక సమాచారం మిమ్మల్ని ఆలోచింపజేస్తుంది. అలాగే నిర్మాణాలు, మరమ్మతులు, మీరు కొత్త పనులను చేపడతారు. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఏకాగ్రత చాలా ప్రధానం. వ్యాపారాల్లో లాభ నష్టాలు అనేవి తప్పకుండా ఉంటాయి కాబట్టి ఈ వారంలో కూడా మీకు నష్టాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక చిరు వ్యాపారులకు ఆశాజనకంగా ఉండబోతుంది. ఇక మిథున రాశి. మిథున రాశి వారు బంధువులతో మంచి సంబంధాలు పెంపొందుకునే వారంగా కనిపిస్తుంది. ఆత్మీయులను కలుసుకుంటారు. కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. పరిస్థితుల అనుకూలత అంతంత మాత్రంగానే ఉంటుంది. శుక్ర శనివారాల్లో మంచి చేయబోతే చెడెదురవుతుంది. పంతాలు పట్టింపులకు అసలు పోవద్దు. మీ శ్రీమతి సలహా పాటించి మీరు ముందుకు వెళ్ళండి. ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. అలాగే రాబడిపై మరింత దృష్టి పెంచుకోవడం వల్ల మీకు లాభము కలుగుతుంది. అలాగే సహాయం అర్థించేందుకు ఎవరిని కూడా మీరు మనస్సును దూరంగా పెట్టుకోవడం చాలా మంచిది. అవసరాలు వాయిదా వేసుకుంటారు. మీ పనులు ఏవైతే ఉన్నావో అవి మొండిగా పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. అలాగే సంతాన విషయంలో శుభ పరిణామాలు కనిపిస్తున్నాయి. పెద్దల ఆరోగ్యం స్థిరంగా ఉండబోతుంది. ముఖ్యమైన పత్రాలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇక వైద్య, రవాణా రంగాల వారికి అభివృద్ధి కనిపిస్తుంది. ఉపాధి పథకాలు మీరు కొత్తవి చేపడతారు. ఉద్యోగస్తులకు ధన ప్రలోభం ఎప్పుడూ కూడా ఇవ్వకపోవడం చాలా మంచిది. ఇక కర్కాటక రాశి వివాహ ప్రయత్నాలను తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం మిమ్మల్ని ఆలోచింపజేస్తుంది. వాయిదా పడిన పనులు పూర్తి చేస్తారు. దంపతుల మధ్య అవగాహన అనేది తప్పకుండా ఉంటుంది. గృహ మరమ్మతులు కొత్తవి ఏవైనా ఉంటే చేపడతారు. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. పొదుపు పథకాలు మీకు లాభంగా ఉన్నాయి. ఆర్థికంగా నిలదొక్కుంటారు. ఖర్చులు కొంచెం అధికంగా కనిపిస్తున్నాయి. అయినా కూడా మీకు అనుకూలంగానే ఉన్నాయి. ఇక రావాల్సిన ధనం మీకు అందుతుంది. ఇక ఆది సోమవారాల్లో గుట్టుగా మీ వ్యవహారాలను నడిపించడం చాలా మంచిది. ఇంకా అంతరంగిక విషయాలు కూడా ఎవరికి చెప్పవద్దు. పత్రాల రెన్యువల్లో మెలకువ వహించాలి. సంతానం చదువులపై దృష్టి పెడతారు. అలాగే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగ యోగం తిరిగి పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగస్తులకు పని భారం, విశ్రాంతి లోపం కనిపిస్తుంది. అధికారులకు హోదా మార్పు, వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. అలాగే కొనుగోలుదారులను ఆకట్టుకోగలుగుతారు. న్యాయ, వైద్య రంగాల వారికి ఆదాయ అభివృద్ధి ఎక్కువ కనిపిస్తుంది. ఇక సింహరాశి సింహరాశి వారికి గృహం ప్రశాంతంగా ఉండబోతుంది. స్థిరాస్తి ధనం మీకు అందుతుంది. పెద్ద ఖర్చు తగిలే ఆస్కారం కూడా కనిపిస్తుంది. ధనం మితంగా ఖర్చు చేయడం చాలా మంచిది. లావాదేవీలు కానీ సంప్రదింపులు కానీ మీకు అనుకూలంగా ఉన్నాయి. మీరు నిర్ణయాలు తీసుకునేప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి. అపరిచితులను అస్సలు విశ్వసించవద్దు. పనులు ముగింపు దశలో హడావిడిగా ముందుకు వెళితే పెద్దల ఆరోగ్యం కుదుటపడుతుంది. ఆత్మీయులను కలుసుకుంటారు. మంగళ బుధవారాల్లో అనవసర జోక్యం తీసుకోకపోవడం చాలా మంచిది. కొన్ని విషయాలు పట్టించుకోవద్దు. మీ గౌరవానికి భంగం కలగకుండా వ్యవహరించాలి. పోగొట్టుకున్న పత్రాలు లభ్యమవుతాయి. నోటీసులు అందుకుంటారు. వృత్తి ఉపాధి పథకాలు ప్రోత్సాహకరంగా ఉన్నాయి. వ్యాపారాలు సామాన్యంగా ఉన్నాయి. సరుకు నిల్వలో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు కొంచెం ఏకాగ్రతతో ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ఇక కన్యరాశి కన్యరాశి వారికి సంప్రదింపులకు అనుకూలమైన సమయం. చక్కని నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అవకాశాలు కలిసి వస్తాయి. తప్పిదాలను సరిదిద్దుకుంటారు. ఖర్చులు అధికంగా ఉన్నాయి. వేడుకలు ఘనంగా చేస్తారు. పరిచయస్తులు ధన సహాయం మిమ్మల్ని అర్థించేవారుగా ఉన్నారు. కానీ మీరు ఇవ్వాలి, కానీ పెద్ద మొత్తం ఇవ్వకపోవడం చాలా మంచిది. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంది. పనులు మీకు అనుకూలంగా ఉన్నాయి. గురు శుక్రవారాల్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ శ్రీమతి సలహా పాటించి ముందుకు వెళ్ళండి. పదవుల కోసం ప్రయత్నాలు సాగిస్తారు. గుట్టుగా మీ వ్యవహారాలను ప్రయత్నించడం చాలా మంచిది. ఎవరిని కూడా తక్కువగా అంచనా వేయవద్దు. ముఖ్యమైన పత్రాలు సమయానికి కనిపించవు కాబట్టి మీరు తొందరపడి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. తప్పకుండా అవి మీకు కనిపిస్తాయి. పర్మిట్లు కానీ లైసెన్సుల రెన్యువల్లో మెలకువ వహించండి. వ్యాపార అభివృద్ధికి మరింత శ్రమించాలి. ఉద్యోగస్తులకు సమయపాలన ప్రధానం. అలాగే నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. ఉపాధి పథకాలు సంతృప్తినిస్తాయి. వృత్తుల వారికి ఆదాయ అభివృద్ధి. పందాలు కానీ బెట్టింగులు కానీ వెళ్ళకపోవడం చాలా మంచిది. ఇక తులారాశి తులారాశి వారికి పరిచయాలు ఉన్నతికి తోడ్పడితే పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. మీ అభిప్రాయాలను ఖచ్చితంగా తెలియజేయాలి.
మొహమాటాలకు అస్సలు పోవద్దు. పరిస్థితులు సక్రమంగా మెరుగుపడితే రావాల్సిన ధనం అందుతుంది. సకాలంలో చెల్లింపులు జరుపుతారు. ఆందోళన తొలగి కుదుట పడతారు. ఫోన్ ఫోన్ సందేశాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. బ్యాంక్ వివరాలు ఎవరికి చెప్పకపోవడం చాలా మంచిది. శనివారం నాడు కొత్త సమస్యలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. వేడుకలకు హాజరవుతారు. బంధువులతో మంచి సంబంధాలు నెలకొంటే ఆరోగ్యం పట్ల శ్రద్ధ చాలా అవసరం. పనులు హడావిడిగా ఉంటాయి. ఆశించిన పదవులు దక్కకపోవచ్చు. ఏ విషయాన్ని పెద్దగా పట్టించుకోవద్దు. ఉపాధ్యాయులకు ఒత్తిడి అధికంగా ఉంది. వ్యాపారాలు ఊపందుకునే వారంగా మీకు కనిపిస్తుంది. ఇక వృశ్చిక రాశి. ఈ వారం పరిచయాలు బలపడితే వ్యాపకాలు సృష్టించుకుంటారు. ఖర్చులు అధికంగా ఉన్నాయి. అలాగే సంతృప్తికరంగా కూడా డబ్బుకు ఇబ్బంది ఉండదు. సమర్థతను చాటుకుంటారు. గౌరవ ప్రతిష్టలు మీకు అనుకూలంగా ఉన్నాయి. వ్యతిరేకులు సన్నిహితులయ్యే వారంగా ఉంది. ఆధ్యాత్మికత పెరుగుతుంది. ఆలయాలకు విరాళాలు అందిస్తారు. ఆది సోమవారాల్లో పనుల ప్రారంభంలో ఆటంకాలు ఎదురవుతాయి. ముఖ్యుల కలయిక అసలు మీకు వీలు పడదు. ఒక సమాచారం మిమ్మల్ని ఆలోచింపజేస్తుంది. స్వల్ప అస్వస్థకు గురయ్యే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అతిగా శ్రమ పడకపోవడం చాలా మంచిది. విశ్రాంతి తీసుకోండి. మీ శ్రీమతిలో మార్పు అనేది తప్పకుండా వస్తుంది. అలాగే సంస్థల స్థాపనలకు ఇది అనుకూలమైన సమయం కాబట్టి మీ ప్రమేయంతో ఒకరికి ఉద్యోగం లభించే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపార అభివృద్ధికి పథకాలు, ప్రణాళికలు రూపొందించుకుంటారు. ఉద్యోగస్తులకు శుభయోగం ఉంది. సన్మాన సాహిత్య సభల్లో పాల్గొంటారు. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు మనోధైర్యంతో వ్యవహరించాలి. వ్యవహార అనుకూలత మీకు అనుకూలంగా ఉంది. అలాగే సంతృప్తికరంగా కూడా ఉంది. అలాగే విలాస వస్తువులు మీరు కొనుగోలు చేస్తారు. ఆందోళన తొలగి కుదుట పడతారు. మంగళ బుధవారాల్లో పత్రాలు, నగదు జాగ్రత్త ఉంచుకోవాలి. మీరు అనేక పనులతో సతమతం అవుతూ ఉంటారు. చిన్ననాటి పరిచయస్తులను కలుసుకోగలుగుతారు. ఒక సమాచారం ఉల్లాసాన్ని ఇస్తుంది. వేడుకల్లో పాల్గొంటారు. దంపతులు కొత్త ఆలోచనలు స్ఫురిస్తాయి. ఇక వ్యాపారాలు ఊపందుకునే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇంతకు ముందు ఉన్న నష్టాలను భర్తీ చేసుకుంటారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో యూనియన్ వ్యవహారాలతో తీరిక ఉండదు. అధికారులకు హోదా మార్పు, స్థానచలనం, వైద్య రంగాల వారికి ఆదాయ అభివృద్ధి. మీ వాహనాన్ని ఎవరికి ఇవ్వకపోవడం చాలా మంచిది. ఇక మకర రాశి. మకర రాశి వారు ఖర్చులు కొంచెం విపరీతంగా ఉన్నాయి. చేతిలో ధనం అనేది నిల్వ ఉండదు. ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. అవసరాలు అతి కష్టం మీద నెరవేరుతాయి. శ్రమ ఆధిక్యత మినహా మీకు ఎటువంటి ఫలితం ఉండదు. మీ సమర్థత మరొకరికి కలిసి వస్తుంది. అవకాశాలు చేజారిపోతాయి. ప్రయత్నాలు విరమించుకోవద్దు. త్వరలో శుభవార్త వింటారు. పరిచయస్తుల రాక ఇబ్బంది కలిగిస్తుంది. గురువారం నాడు పనులు ముందుకు సాగువు. దంపతుల మధ్య సఖ్యత లోపం కనిపిస్తుంది. సౌమ్యంగా సమస్యలు పరిష్కరించుకోవాలి. పంతాలు పట్టింపులు అసలు పోవద్దు. అలాగే గృహోపకరణాలు మరమ్మతుకు గురవుతాయి. వ్యాపారాల్లో స్వల్ప చికాకులు మినహా ఇబ్బందులు ఉండవు. ప్రస్తుత వ్యాపారాల్లో శ్రేయస్కరంగా కనిపిస్తుంది మీకు. ఇక మార్కెట్ రంగాల వారికి ఆదాయ అభివృద్ధి, అలాగే ఆధ్యాత్మిక సామాజిక కార్యక్రమాల్లో మీరు పాల్గొనే వారంగా ఉంది. ఇక కుంభరాశి. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. మీ అసక్తను కుటుంబీకులు అర్థం చేసుకోగలుగుతారు. ఒక సమాచారం ఉపశమనం కలిగిస్తుంది. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంది. వ్యాపకాలు సృష్టించుకోగలుగుతారు. అనుకూలతలు అంతంత మాత్రంగా ఉంటే శ్రమ, ఒత్తిడి అధికంగా ఉన్నాయి. చిన్న విషయానికే ఆందోళన చెందే వారంగా కనిపిస్తుంది. ఖర్చులు అదుపులో ఉండవు. రాబడిపై దృష్టి పెడతారు. పనులు మధ్యలో నిలిచిపోతాయి. సన్నిహితుల హితవు మంచి ప్రభావం చూపుతుంది. ఆశావహ దృక్పథంతో మీరు వ్యవహరిస్తే చాలా మంచిది. బాధ్యతగా వ్యవహరించాలి. అపరిచితులతో జాగ్రత్తగా ఉండాలి. అంతరంగిక విషయాలు ఎవరికి చెప్పవద్దు. శుభకార్యానికి ప్రయత్నాలు సాగిస్తారు. వ్యాపారాలు సామాన్యంగా ఉన్నాయి. నూతన వ్యాపారాలకు ఇది తరుణం కాదు. ఉద్యోగస్తులకు కొత్త సమస్యలు ఎదురవుతాయి. కోర్టు వాయిదాలు నిరుత్సాహపరుస్తాయి. ఇక చివరిగా మీనరాశి. మీనరాశి వారు ఈ వారం ధనలాభ సూచనలు ఉన్నాయి. అలాగే వస్త్ర ప్రాప్తి కూడా ఉన్నాయి. గృహం ప్రశాంతంగా ఉంటుంది. లక్ష్యాన్ని సాధిస్తారు. అవకాశాలు కలిసి వస్తాయి. ముందు చూపుతో నిర్ణయాలు తీసుకుంటారు. కొత్త పనులు ప్రారంభిస్తారు. ఆరోగ్యం కుదుట పడుతుంది. ప్రముఖులతో సంప్రదింపులు జరుపుతారు. వ్యతిరేకులతో జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని అతిగా విశ్వసించవద్దు. ఖర్చులు అధికంగా ఉన్నాయి. సంతృప్తికరంగా ఉన్నాయి. ఆత్మీయులకు సాయం అందిస్తారు. పరిచయాలు బలపడితే సంతానం చదువులపై దృష్టి పెడతారు. ప్రకటనలు, మధ్యవర్తులను విశ్వసించవద్దు. వ్యాపార అభివృద్ధికి కొత్త పథకాలు రూపొందిస్తారు. షాపుల స్థల మార్పు మీకు అనివార్యంగా కనిపిస్తుంది. నిరుద్యోగులకు ఉపాధి శిక్షణ లభిస్తుంది. రిటైర్డ్ ఉద్యోగులకు వీడ్కోలు పలుకుతారు. వేడుకల్లో మీరు అత్యుత్సాహం లేకపోవడం చాలా మంచిది. సో ఫ్రెండ్స్, మరి ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు ఇందులో మీ రాశి ఏదైతే ఉందో మీ రాశిని బట్టి ఒక అంచనా వేసుకుంటే, అంటే మీ రాశి చక్రాన్ని బట్టి గ్రహ మార్పులను బట్టి చెప్తున్న విషయం. సో మీ మీ రాశిని బట్టి ఒక అంచనా వేసుకోగలం మనమే. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.